నమస్తే సార్, నా పేరు ఆరిఫ్ అండి. నేను అలిమ్కోలో పనిచేస్తున్నాను. అలిమ్కో అంటే Artificial Limbs Manufacturing Corporation of India. ఇది హెడ్ ఆఫీస్ కాన్పూర్లో ఉంది. ఇది భారత ప్రభుత్వంతో నడుస్తున్న సంస్థ. ఇది మినిస్ట్రీ వచ్చేసి సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ, వికలాంగుల సాధికారత విభాగం, దివ్యాంగజన్. ఇది వికలాంగుల కొరకు సృష్టించబడిన సంస్థ. అలాగే ఇందులో రెండు స్కీమ్స్ ఉన్నాయండి. ఒకటి అడిప్ స్కీము, రెండు ఆర్వీవై. అడిప్ స్కీమ్ అంటే 60 సంవత్సరాల వాళ్ళు, అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, అంటే దాదాపుగా ఒక వన్ ఇయర్ నుంచి 60 సంవత్సరాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అడిప్ స్కీమ్ కింద వస్తారు. 60 సంవత్సరాల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏమో ఆర్వీవై కింద వస్తారు, ఆర్వీవై స్కీమ్ కింద వస్తారు. అడిప్ స్కీమ్లో అంటే అడిప్ యోజన అంటే వికలాంగులకు కృత్రిమ అవయవాలు మరియు సహకార పరికరాల కొనుగోలు మరియు అమర్చడం కోసం సదుపాయం దీని విశిష్టత. సహాయ పథకం అడిప్ ఇది ఏజెన్సీల ద్వారా అమలు చేయబడుతుంది. ఈ పథకం అమలుకు అలిమ్కో ప్రత్యేక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అడిప్ పథకం కింద సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం వికలాంగుల సాధికారత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అడిప్ పథకం కింద పేదరికంలో ఉన్న వికలాంగులకు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి కృత్రిమ అవయవాలు మరియు సహాయక పరికరాలను 15,000 వరకు అందజేస్తారు. లేదా తక్కువ ఆదాయం సమూహం 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ప్రతి సంవత్సరం పరికరాలు అందించబడతాయి. Artificial Limbs Manufacturing Corporation of India భారత ప్రభుత్వం యొక్క మినీరత్న సంస్థ. వికలాంగుల సాధికారత విభాగం, సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ. ఉచిత ఉపకరణాలు ఎలా పొందాలి అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళు ఉచితంగా ఉపకరణాలను ఎలా పొందాలి, దాని గురించి చర్చిద్దాం.
అర్హత ఏంటంటే భారత పౌరులందరూ లేదా వారిపై ఆధారపడిన వారి ఆదాయం నెలకు 22,500 కంటే తక్కువ ఆదాయం ఉన్న వారికి ఉచిత పరికరాలు మరియు 22,501 కంటే ఎక్కువ, నెలకు 30,000 కంటే ఎక్కువ ఉన్నవారికి సగం ధరకే పరికరాలు అందుబాటులో అందించబడతాయి. ఇవి వైకల్యం యొక్క వర్గం చూద్దాం. 1 ఆర్థోపెడిక్ వికలాంగులు, 2 దృష్టి లోపం కోసం, 3 వినికిడి లోపం, 4 మేధో వైకల్యం. అవసరమైన పత్రాలు, కావాల్సిన పత్రాలు ఏంటని చూద్దాం. 1 ఆదాయ ధృవీకరణ పత్రం, 2 ఆధార్ card, 3 UDID card. UDID card ఖచ్చితంగా కావాలండి. యూడిఐడి కార్డు లేకపోయినా ఎన్రోల్మెంట్ చేసిన కాగితం కావాలి ఖచ్చితంగా. అలాగే ఆర్వీవై పథకం ఉంది, అది సీనియర్ సిటిజన్ కోసం. 60 సంవత్సరాల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకం వర్తిస్తుందన్నమాట. అంటే రాష్ట్రీయ వయోశ్రీ యోజన భారత ప్రభుత్వ పథకం అన్నమాట. ఇది కూడా సామాజిక న్యాయం మరియు సాధికారత ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Artificial Limbs Manufacturing Corporation of India ALIMCO ద్వారా సీనియర్ సిటిజన్ల కోసం కేన్లు, వాకర్సు, వీల్ చైర్సు, వినికిడి యంత్రాలు, కళ్ళద్దాలు, సీట్లతో కూడిన కేన్లు, commode wheel chair, silicone foam cushion, మోకాలి బ్రేస్లు మొదలగునవి భారతదేశం యొక్క రాష్ట్రీయ వయోశ్రీ యోజన సహాయక పరికరాలు మరియు వెన్నెముక మద్దతు, గర్భాశయ కాలర్ కిట్టు మొదలైన పరికరాలను ఉచితంగా పంపిణీ చేస్తారు. దీనికి కూడా ఏం కావాలంటే సీనియర్ సిటిజన్ల కోసం తీసుకురావాల్సిన అర్హత ఫారం వివరాలు: 60 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న భారతీయ సీనియర్ సిటిజన్లు, BPL ration card యొక్క జిరాక్స్ కాపీ లేదా రాష్ట్ర వృద్ధాప్య పెన్షన్ రసీదు సర్టిఫికెటు లేదా జిల్లా పరిపాలన జారీ చేసిన ఆర్థిక స్థితి సర్టిఫికెటు, అంటే నెలకు 15,000 లేదా అంతకంటే ఎక్కువ, అంతకంటే తక్కువ ఉండాలి, తక్కువ. 3 భారత ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఫోటో గుర్తింపు card, Aadhaar card, ration card మొదలైనవి. అలాగే ఈ అలింకో సంస్థ మన రాష్ట్ర గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ కలిపి కొన్ని క్యాంప్స్ కూడా నిర్వహిస్తుందండి. అందులో రేపు ఆగస్టు నెలలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరియు అలింకో రెండు కలిసి మన కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ఈ రెండు జిల్లాల్లో శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఆ శిబిరాలు అనేది కడపలో అయితే ఆగస్టు 3, 4, 5వ తారీఖు, అన్నమయ్య జిల్లాలో అయితే 6, ఆగస్టు 6, ఆగస్టు 7, ఆగస్టు 8 ఈ తేదీల్లో వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో వికలాంగుల కోసం దివ్యాంగుల సాధికార సంస్థ తరపున అలాగే స్టేట్ గవర్నమెంటు సహకారంతో వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో శిబిరాలు నిర్వహించడానికి వచ్చే నెల ఆగస్టు నెలలో 2025 శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించిన శిబిరాలకు సంబంధించిన వేదిక ఎక్కడ, ఎలా అనేది తర్వాత వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. వేదిక ఎక్కడ అంటే అన్నమయ్య జిల్లాలో ఎక్కడ అంటే ఏ జిల్లా, ఆ జిల్లాలో ఏ మండలంలో జరుగుతున్నాయి, వేదిక ఎక్కడ, అలాగే కడప జిల్లాలో ఆ మండలాలు ఎక్కడ జరుగుతున్నాయి, వేదిక ఎక్కడ అని మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. దానికి సంబంధించి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి విషయాలు అంటే ఎక్కడెక్కడ క్యాంపులు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మీకు శిబిరాలు నిర్వహించి పరికరాలు అందజేస్తారు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడ జరిగినా మీకు వీడియో రూపంలో మీకు ఒక 5 రోజుల ముందే, 5 లేదా 4 రోజులు. కాబట్టి ఇది మీకు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ, అలాగే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని, అలాగే వాళ్ళందరూ ఎక్కడెక్కడ అంటే ఏ జిల్లాలో ఏ మండలంలో ఎక్కడ క్యాంపులు జరగబోతున్నా నేను మీకు 2 రోజుల ముందు లేదా 3 రోజుల ముందు వీడియో రూపంలో తెలియజేస్తాను. కావున అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కితే మీకు వీడియో చేసిన ఏమంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగకరంగా ఉండిద్ది, అలాగే ఈ యూట్యూబ్ బాగా ఉపయోగకరంగా ఉండిద్ది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.